Praise the lord. దేవుని నామం పేరిట అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయము పదవ వచనము. సింహం పిల్లలు లేమిగలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. మరి అడవికి రారాజు సింహము కదండి. మరి సింహం పిల్లలైనా కూడా ఆకలి కొని ఉంటాయి, కానీ సింహము నిజానికైతే తన పిల్లల్ని ఆకలితో ఉంచదు కదండి. కానీ అలాంటి సింహమైనా తన పిల్లల్ని కొన్నిసార్లు ఆకలితో ఉంచొచ్చు, కానీ రా రాజాది రాజు అయిన యేసు ప్రభు యొక్క బిడ్డలుగా ఉన్న మనల్ని ఆయన ఏనాడు కూడా ఆకలితో ఉంచనని, అలాగే మనకి ఏ మేలు కొదువ చేయనని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభువుని నీ తండ్రిగా నీ రక్షకునిగా అంగీకరిస్తావో అప్పుడే నువ్వు ఆయన కుమార్తెయే కుమార్తెగా పిలువబడతావు. కాబట్టి నీ జీవితంలో మేలు కొదువ ఉండకూడదు అంటే నువ్వు ఆయన్ని ఆశ్రయించే వారిగా ఉండాలి అని చెప్పి దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.